హాయ్ అండి, ఈరోజు నేను బెంగళూరు ఎయిర్పోర్ట్ చూపిస్తున్నాను. చూడండి, మేము జూన్లో మా అబ్బాయి వెళ్ళాడు, యుఎస్ వెళ్ళాడు. అప్పుడు తీసినది. మొన్న ఆగస్టులో ఒక అబ్బాయి వెళ్ళాడు, ఇద్దరు వెళ్ళారు. ఫస్ట్ వెళ్ళినప్పుడు అండి, ఇది మా పెద్ద అబ్బాయి వెళ్ళినప్పుడు. ఇది ఎయిర్పోర్ట్ అండి. చూడండి, ఇదంతా కింద ఉంటుంది ఒకటి. ఒకప్పుడు కింద ఎక్కేవాళ్ళు, ఇప్పుడు మార్చినారు. పైన ఎక్కేది కింద దిగేది పెట్టినారు. ఇదంతా కింద అండి. ఫస్ట్ ఒకటే ఉండేదండి మనకు డిపార్చర్ అరైవల్ ఒకటే ఉండేది. ఇప్పుడు చేంజ్ చేసాం, కొత్తగా కట్టించారు, వన్ ఇయర్ అయింది. డిపార్చర్ సపరేట్ చేసినారు, అరైవల్ సపరేట్ అయింది. కింద అనేది అరైవల్, పైన ఉండేది డిపార్చర్ పెట్టినారు. ఇది డిపార్చర్ అండి, ఇది పైన ఉండేది. ఇది మొన్న మేము ఆగస్టులో వెళ్ళామండి. ఇది అరైవల్ అండి, కింద ఉండేది. మా పెద్ద అబ్బాయి అండి, ఇక్కడ మధ్యలో ఉండే అబ్బాయి మొన్న జూన్లో వెళ్ళాడు. కిందనే డిపార్చర్ ఉండేది. ఇది కొత్తగా కట్టించినదండి పైన, ఇప్పుడు డిపార్చర్ అయింది అది. ఇదంతా అండి, ఇదంతా పైన అండి కొత్తగా కట్టించినది. చూడండి, చాలా బాగుంది. మంచిగా కళాత్మకంగా కట్టారండి వుడ్డుతోటి. చాలా బాగుంటుంది చూడ్డానికి. అసలు వెరైటీగా ఎక్కడ లేదండి ఇంత వెరైటీగా మంచి కళాత్మక దృష్టితో కట్టించారండి, కళా నైపుణ్యంతో ఎయిర్పోర్ట్ అండి. చూడండి, ఇదంతా పైన, ఇదంతా పైనే అండి కొత్తగా కట్టించినది. చూడండి, ఇదల్లా ఇప్పుడు ఇందులో నుంచే మనకు ఫ్లైట్లు వెళ్తున్నాయి అన్నీ అండి. మనకు హైదరాబాదు, బాంబే, చెన్నై అన్నీ అండి. డొమెస్టిక్, ఇంటర్నేషనల్ రెండు అండి వెళ్తున్నాయి. ఇక్కడ మన జూన్లో వెళ్ళాడండి మా అబ్బాయి.
చూడండి, ఇదంతా పైన అండి. కింద కూడా ఒకటి ఉందండి. నెక్స్ట్ టైం కింద ఒకప్పుడు ఉండేది, కింద వన్ ఇయర్ కింద క్రిందట, అది కూడా చూపిస్తాను. ఇదంతా పైన అండి, మొన్న వెళ్ళినది, కొత్తగా స్టార్ట్ అయింది అన్నాను కదా, ఇది పైన. అది చూడండి ఎంత బాగుంటుందో అసలు, వుడ్ తోటి చాలా అదంతా ప్లాంట్స్ తోటి అంత రియల్గా రియాలిటీగా ఉంటాయండి. ఆ వుడ్డుతో చెట్లన్నీ చాలా బాగుంటాయి. ఒకసారి విజిట్ చేయొచ్చు. చూడండి, మా అబ్బాయి మొన్న వెళ్ళినప్పుడు చూడండి, రాత్రి మేము లెవెన్కి వచ్చామండి. మార్నింగ్ త్రీకి ఉందండి ఫ్లైటు. చూడండి, అదంతా మనకు చుట్టూరా అండి, మనకు ఫ్లైట్ ప్లేస్ అండి. అక్కడ లైట్లు కనపడుతున్నాయి కదా, అక్కడ ఫ్లైట్లు అన్నీ స్టాండ్ అవుతాయి అక్కడ అండి. మనం అలౌ చేయరండి, పైనుంచి మనకు కనిపిస్తాయి. లైట్లు అన్నీ ఉన్నాయి కదా ఆ చెట్ల దగ్గర అండి. పైనుంచి ఇది డిపార్చర్ అన్నాను కదా, అక్కడ నుంచి మనము కిందికి చూస్తే అలా లైట్లు, అక్కడ ఫ్లైట్లు ఉంటాయండి కింద. మనకు వాళ్ళు వెళ్ళే వెళ్ళడానికి లోపల ఎంట్రన్స్ ఉంటుందండి. ఇది మనము చుట్టూరా పైనుంచి చూడడానికి లోపల ఎంట్రన్స్, వాళ్ళు మామూలుగా వెళ్ళే వాళ్ళు లోపల ఎంట్రన్స్ నుంచి అటు వెళ్తారండి. ఇది మనకు ఇక్కడ నిలబడి చూడడానికండి పైనుంచి. చూడండి, చాలా బాగుంది, చాలా ప్లేస్ ఉందండి. దాదాపు ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్లో ఉందండి. చూడండి, మా అబ్బాయి వెళ్తున్నాడు, చెక్కింగ్ కోసం వెళ్తున్నాడు. చూడండి, ఫ్లైట్లు నేను ఒక ఫ్లైట్ వెళ్తుంటే తీశాను. చూడండి పైనుంచి కింద అండి, అది కింద బస్సులు కూడా వస్తుంటాయి మనకు. ఏ కింది నుంచి మన కింద ఉంది అని చెప్పాను కదా, చూడండి కింది నుంచి పైకి బస్సులు వస్తున్నాయి. చూడండి, అది ఫ్లైట్ కదులుతుంది. చూడండి కింద అంతా ఎలా ఉంటుందో ఫ్లైట్స్ అన్నీ, ప్లేస్ అంతా.
ఇదండి మా అబ్బాయి చెకింగ్కి వెళ్తున్నాడు. అక్కడ బ్యాగ్ వేసుకొని లాస్ట్లో నిలబడ్డాడు కదా. చెక్ చేస్తారండి పాస్పోర్టు అన్ని, వీసా అంత, ఫ్లైట్ టికెట్ అన్నీ చెక్ చేస్తారండి. ఇక్కడ ఇక్కడ ఒకటి ఉంటుంది, మళ్ళీ లోపల ఒకటి ఉంటుందండి ఎంట్రన్స్లో, మన ఫ్లైట్ ఎక్కే దగ్గర. ఇది లోపలికి ఎంట్రన్స్. మళ్ళీ అక్కడ ఎక్కే దగ్గర ఒకటి ఉంటుందండి ఫ్లైట్ దగ్గర చెకింగ్ అండి. ఇక్కడ అన్నీ చూపిస్తేనే మనకు లోపలికి అలౌ చేస్తారు, పాస్పోర్టు అన్నీ, టికెట్. చూడండి, నేను పైనుంచి తీశాను, పైన అంత ఎలా ఉందో అక్కడ నేను తీశాను మొత్తము. అదే చూడండి ఎలా ఉన్నాయో ఫ్లైట్లన్నీ. మనకు కింద ఒకటి ఉంది అన్నాను కదా, కింద నుంచి పైకి మనకు పిల్ల మామూలుగా బస్సు వస్తుందండి. మనకు ట్రావెల్ బస్సులు ఉంటాయి. మనం కిందేమో మనకు అరైవల్ అండి, పైన ఏమో డిపార్చరు. అదే ఫస్ట్ ఒకటే ఉండేదండి, కిందనే ఉండేది, పైన లేదు. ఈ మధ్య స్టార్ట్ చేశారు పైన. ఇక్కడ ఎక్కడానికి, కింద దిగడానికి పెట్టారు. చూడండి అంతా పైన తీశాను చూడండి నేను ఎలా ఉందో మీకు చూపించడం కోసం. వర్క్ పైన ఎలా ఉందో చూడండి, లైట్స్ వర్క్ ఎలా ఉందో అదంతా ప్లాంట్స్ చూడండి ఎలా ఉంటుందండి పైన. చూడండి ఆ డిజైన్ చూడండి, అంత వుడ్తో చేశారు. లైట్స్ మధ్య అంతా వుడ్ వర్క్ అండి అది. చూడండి మధ్యలో ఇలా ఉంటుందండి పైన అంతా చూడండి. అదే అండి, అది బయట, అది వారణ చివరనండి మనం కింద ఫ్లైట్లు ఉంటాయి.
ఇక్కడండి మా చిన్న అబ్బాయి అండి. చిన్న అబ్బాయి మొన్న వెళ్ళాడు కదా, అదే ఆగస్టులో చెప్పాను కదా, ఆగస్టు మొన్న ఫోర్టీన్త్ వెళ్ళాడండి అబ్బాయి, రెండో అబ్బాయి మొన్న తీసినది చూడండి. కింద అదంతా పైన మనకు లిఫ్ట్ ఉంటుందండి పైకి వెళ్ళండి. కింద అండి ఇది రావడం ఫస్ట్ మన ఎంట్రన్స్ కింద. మనం మామూలుగా ఫ్లైట్లు ఉండేది పైన అండి, పైనుంచి దారి ఉంటుంది. ఇదంతా కింద అండి. చూడండి ఫ్లై మామూలుగా లిఫ్ట్ ఉంటుంది. ఇట్లా లిఫ్ట్లో మనము కిందికి రావచ్చు. కార్ పార్కింగ్ ఉంటుంది. ఇదంతా కింద అండి. మనము పైకి వెళ్ళాలండి. మనం ఎక్కేది ఫ్లైట్ ఎక్కేది పైనుంచి వెళ్ళాలి. కింద మనకు సిట్టింగ్ ఏరియా ఉంటుందండి కింద. ఇదంతా కార్ పార్కింగు ఇదంతా ఇదండి. ఇక్కడ పైన ఫ్లై మామూలు లిఫ్ట్లో వచ్చాము. మా అబ్బాయి చెకింగ్ అవుతుంది అక్కడ, రెండో అబ్బాయి మొన్న వెళ్ళాడు అన్నాను కదా ఆగస్టులో ఈ అబ్బాయి. చూడండి లోపలికి వెళ్తున్నా. ఇది ఎంట్రన్స్ అండి పైన చూడండి. బాయ్ చెప్తున్నాడు. మేము రిటర్న్ బయలుదేరామండి. మనము ఫ్లైట్కి వెళ్ళాలంటే త్రీ అవర్స్ ముందు ఉండాలండి లోపల. మన సిక్స్కి అనుకోండి, త్రీ ఓ క్లాక్కి మనం లోపల ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్ళాలి. మనం వన్ అవర్ అంటే ముందు రావాలి. దాదాపు ఫోర్ అవర్స్ పడుతుందండి మనము ఫ్లైట్ దగ్గరికి వెళ్ళాలంటే, మామూలుగా ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళాలంటే. చూడండి బయలుదేరి వెళ్ళాము. Thanks for watching.